హాయ్ అండి అందరికీ. దొండకాయ కొబ్బరి తురుముతో కలిపి ఫ్రై ఎప్పుడైనా చేశారా? చేయకపోతే వెంటనే చేసేయండి. టేస్ట్ అయితే అమోఘం అనమాట. దొండకాయ కొబ్బరి కూర తురుము కాంబినేషన్ సూపర్ అనమాట. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో జీలకర్ర అర టీ స్పూను, అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, శనగపప్పు పావు టీ స్పూను వేసుకొని చిటపటలాడనివ్వండి. అలాగే దీనిలో కొంచెం వెల్లుల్లిపాయ రెమ్మలు, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఈ తాలింపుని వేగిన తర్వాత దీనిలో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి, రెండు ఉల్లిపాయలు. అలాగే మనము దొండకాయల్ని ఇలా పొడుగ్గా ముక్కల్ని కట్ చేసుకోవాలి. దొండకాయలు ఇలా కట్ చేసుకొని తాలింపులో వేసుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోండి. ఈ దొండకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి, చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత మనము కొబ్బరి తురుమునైతే వేద్దాము. ఇక్కడ దొండకాయ ముక్కలన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి, రుచికి తగినంత సాల్ట్. ముందుగా సాల్ట్ వేసామంటే ఈ ముక్కలు అనేవి బాగా ఉడకవన్నమాట. అందుకు నేను సగం ఉడికిన తర్వాత సాల్ట్ వేసుకున్నాను. అలాగే మనం తినేదాన్ని బట్టి కారాన్ని వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా పౌడరు, అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టుగా కలుపుకొని మళ్ళీ నాలుగు నిమిషాల పాటు చిన్న మంట మీద మూత పెట్టండి. ఇలా మూత పెట్టిన తర్వాత మనము ఇందులో కొబ్బరి తురుము యాడ్ చేసుకుందామండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నాలుగు నిమిషాలు అయిపోయింది కదా, ఉప్పు కారం అన్నీ బాగా పడతాయి అన్నమాట దొండకాయకి. ఇప్పుడు ఇందులో మనము తురుముకున్న కొబ్బరి తురుమును కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకొని మరో రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద వేపుతూ ఉండండి. మూత పెట్టండి, మధ్య మధ్యలో వేపుతూ ఉండండి. అలా వేపితే కనుక ఈ కొబ్బరి తురుముకు కూడా ఉప్పు కారం మసాలా పట్టి టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. మీరు మిస్ అవ్వద్దు, తప్పకుండా ట్రై చేయండి. చూశారు కదా, ఎంతో ఎమ్మీగా మనకి కొబ్బరి తురుము దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. రసం అన్నంలోకి, సాంబార్ అన్నంలోకి టేస్ట్ అయితే అదిరిపోద్ది. అలాగే మన వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.